మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని రాంపురం గ్రామానికి చెందిన గొర్రె శాంతయ్య కువైట్లో చిక్కుకొని నానా ఇబ్బందులు పడుతున్నట్లు సోషల్ మీడియాలో వీడియో విడుదల చేశారు. ఉపాధి కొరకు గత 2 సంవత్సరాల క్రితం కువైట్ దేశం వెళ్లిన శాంతయ్య తన అగ్రిమెంట్ ముగిసిన తర్వాత ఇంటికి వెళ్తాను, జీతం డబ్బులు, పాస్పోర్ట్ ఇవ్వాలని కంపెనీ వారిని అడిగితే అక్కడ కంపెనీలో డబ్బులు, పాస్పోర్ట్స్ ఇవ్వడం లేదని తెలిపారు. ఇబ్బందులు పడుతున్నట్లు వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ప్రభుత్వం ఆదుకొని స్వదేశానికి వచ్చేలా చర్యలు తీసుకోవాలని వీడియోలో కోరారు. శాంతయ్యకు భార్య ప్రేమల, కుమారుడు సాయి తేజ, కూతురు వైష్ణవిలు ఉన్నారు.
అయ్యలారా, అందరికీ నమస్కారం. నా కొడుకు బాగా గోసలు ఉన్నాడు. 4 రోజులు తిండి లేదు, తికాన లేదు, ఎవరు పట్టించుకుంటలేరట. నా కొడుకును కొంత వచ్చేటట్టు చేయండి బాంచను.
మోడీ సార్ దండాలు సార్. సార్, వీడికి 3 రోజులే సార్, తిండి లేదు, ఏం లేదు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు సార్. నాకు ఏది లేదు, ఏం లేదు సార్. దిక్కు నేను 2 సంవత్సరాలు వచ్చి సార్, 2 సంవత్సరాల నుంచి వెళ్ళి 2 నెలల జీతం ఇవ్వలేదు, తిండి లేదు, ఏది లేదు సార్. పోలీస్ స్టేషన్ వచ్చిన నేను, పోలీస్ స్టేషన్ వస్తే వాళ్ళు పట్టించుకుంటలేరు సార్. నువ్వే కొంచెం దిక్కు సార్, కొంచెం చూడండి సార్ మీరు. వీడికి 3 రోజులే సార్. ఇయ్యల్లరా రేపురా, ఇయ్యల్లరా రేపురా అనుకుంటూనే ఉంటారు కానీ పని అయ్యేది లేదు, పోయేది లేదు సార్. ఏం బాగా ఇబ్బంది అవుతుంది సార్. తిండి లేదు, ఏది లేదు, ఏం సార్. ఎండలు బాగా కొడుతున్నాయి సార్.